హాయ్.
హాయ్.
మీ పేరు?
ఉదయ్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. హెడ్ బ్లాక్ ఉంటుంది, బాడీ వైట్ ఉంటుంది, ఏంటి?
Head black,
Body white.
Head black body white. మనమే. Head black.
Wrong answer. Head black ఉంటుంది, బాడీ అంతా వైట్ ఉంటుంది. ఇంట్లో ఉంటుంది, బాయ్స్తో ఉంటుంది ఎక్కువ. క్లూ ఇచ్చేసా.
ఇంట్లో ఉంటుంది, బాయ్స్తో పాటు.
బాయ్స్తో ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడు?
ఎప్పుడు అంటే ఇక ఉంటుంది.
ఓహో.
Head black body white. No no idea.
అగ్గిపుల్ల.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే
అగ్గిపుల్ల.
అది స్మోక్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది.
అలా చెప్తే స్మోక్ స్మోక్ అంటే ఇంకా మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అబ్బాయిలు టెంపుల్కి ఎందుకు వెళ్తారు?
అమ్మాయిలు చూడడానికి.
నీ బొందరా, నీ బొంద.
భక్తి కోసం.
భక్తి కోసం వెళ్ళి
చేసిన పాపాలు తొలగించుకోవడానికి.
అవునా? ఎన్ని ఎన్ని తొలగించుకున్నారు ఇప్పటి వరకు మీరు?
అంటే
అబ్బాయిలు చేయరు, అమ్మాయిలు చేపిస్తారు కదా అవన్నీ తొలగించుకోవడానికి.
అబ్బాయిలు బుద్ధిమంతులు,
అమ్మాయిలు చేపిస్తారు కదా అవన్నీ తొలగించు.
అబ్బాయిలు బుద్ధిమంతులు, అమ్మాయిలు చేపిస్తేనే చేస్తారు, లేకపోతే చేయరు.
ఆబ్వియస్లీ.
పోనీ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ టెంపుల్స్కి ఎందుకు వెళ్తారు?
ప్రసాదం కోసం.
సరే సర్లే.
కొబ్బరికాయలు, పూజ సామాన్లు తీసుకుంటాం. తీసుకొని ఒక త్రీ రౌండ్స్ వేస్తాం. లోపలికి వెళ్ళి అర్చన చేయిస్తాం. టెంకాయ కొట్టి ఇంటికి ప్రసాదం తీసుకుని వస్తాం.
పూజ, అర్చన, హారతి కోసం వెళ్తారు.
ఓహో.
Okay, Thank you.
thank you. Hi.
Hi.
మీ పేరు?
జాయ్ చరణ్. అభిషేక్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. హెడ్ బ్లాక్ ఉంటుంది, బాడీ వైట్ ఉంటుంది, ఏంటది?
బాడీ.
అంటే అది రే రామ్.
లాలీపాప్. లాలీపాప్.
లాలీపాప్ రెడ్ ఉంటుంది కదా, అటు చూడు కెమెరా సైడ్. లాలీపాప్ రెడ్ ఉంటుంది పైన.
మైక్.
మైక్ మొత్తం బ్లాక్ ఉంది.
చెప్పురా అంటే చెప్పురా.
హెడ్ ఒకటి బ్లాక్ ఉంటుంది, బాడీ వైట్ ఉంటుంది. గెస్ చేయండి. బాయ్స్ ఎక్కువ యూస్ చేస్తారు అటు సైడ్ వాళ్ళు. ఇంట్లో ఉంటుంది, బాయ్స్తో ఎక్కువ ఉంటుంది.
ఇంట్లో ఉంటుందా?
బాయ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు.
ముసలోళ్ళ నుంచి యూస్ చేస్తారు. చిన్న పే- చిన్న ఏజ్ చిన్న ఏజ్ అంటే ఇంకా చిన్న ఏజ్ వాళ్ళు కూడా వాడుతున్నారు.
ఏమో తెలియదు.
ఇంట్లో కిచెన్ లో ఉంటది.
Head black.
చెప్పండి ఆన్సర్. అగ్గిపుల్ల. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అబ్బాయిలు టెంపుల్స్ కి ఎందుకు వెళ్తారు?
అమ్మాయిలను చూడండి.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
చెప్పులు తీసుకోనికి, చెప్పులు స్కామ్ చేయనికి.
చెప్పులు స్కామ్ చేయడానికా? మేధా ఉన్నావు కాదు, చెప్పు. అటు ఇటు చూడరా బాయ్, ఇన్ని ఇటురా, నా పక్కకు రా.
గుడికి ఏం వెళ్తా? దర్శనంకి.
ఆ?
నేను గుడికి వెళ్ళా ఫస్ట్.
ఎందుకు?
క్రిస్టియన్ నేను.
ఓహో.
అబ్బా, నార్మల్గా ఎందుకు వెళ్తారు అబ్బాయిలు గుడికి?
దర్శనం చేసుకోవడానికి వెళ్తారు.
ఇంకా?
ప్రసాదం.
ఆహా, ఇంకా?
అదే అమ్మాయిలందరికీ.
నువ్వు చెప్పురా.
నేనేం చెప్పాలక్క?
ఎందుకు వెళ్తారు అబ్బాయిలు టెంపుల్?
చెప్పులు స్కామ్ చేయడానికి. మళ్ళా
చెప్పులు లేవా నీ దగ్గర?
అంటే ఉంటారు కాక కొంతమంది.
సరే, చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? ఈ అబ్బాయి నువ్వు ఎత్తుకొని ఒక డైలాగ్ చెప్పాలి. ఎత్తుకొని లిఫ్ట్ చేసి చెప్పాలి, ఒక్కటే డైలాగ్ ఏదైనా.
ఆ టాస్క్ చేస్తే మాకేందక్క? టాస్క్ చేస్తే
ఫన్.
ఏంటి?
ఒక అమ్మాయి నీ ముందుంది, నీ ఇష్టమైన అమ్మాయి, ఎలా ప్రపోజ్ చేస్తావు?
మాట్లాడలేను ఫస్ట్ చెప్పాలంటే. మాట్లాడలేను అక్క ఫస్ట్.
అంతే, that's all.
ఇప్పుడు మా అమ్మో రియాలిటీ ఫీల్ అవుతున్నావు. సరే చెప్పుదా, చెప్పు. సరే అబ్బా.
ఏం చెప్పాలా? ఆ, నువ్వు ఏడిస్తే ఆ, నేను చనిపోతే నువ్వు ఏడుస్తావు లేదో తెలియదు కానీ నువ్వు ఏడిస్తే నేను చచ్చిపోతా.
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
I love you.
ఇంప్రెసా? ఇంప్రెసా?
Impress అక్క.
ఓకే, చెప్పండి ఆన్సర్.
ఏంటి?
చెప్పనా? పూజ, అర్చన, హారతి కోసం వెళ్తారు.
ఇదిరా ఇంటెన్సిటీ అంటే, ఇదిరా మాడ్యులేషన్ అంటే, ఇదిరా డిక్షన్ అంటే.
అంతే కదా?
అంతే అంతే, correct.
Thank you. Hi.
Hello.
మీ పేరు?
ప్రేమ్ కుమార్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హెడ్ బ్లాక్ ఉంటుంది, బాడీ వైట్ ఉంటుంది, ఏంటది?
బ్లాక్ ఉంటుంది, బాడీ వైట్ ఉంటుంది. హెడ్
బ్లాక్, బాడీ వైట్ ఉంటుంది. బాయ్స్ ఎక్కువ యూస్ చేస్తారు.
బాయ్స్ యూజ్ చేస్తారా? బాయ్స్ యూజ్ చేస్తారంట.
బాయ్స్ ఎక్కువ వాడతారు అది. అంటే ముసలోళ్ళు నుంచి ఆ, ఇంక ఎప్పుడు అలవాటు చేసుకుంటే అప్పటి ఆ ఏజ్ నుంచి, చిన్న ఏజ్.
సిగరెట్.
అబ్బా.
Cigarette blue, head black, body white ఉంటుంది.
సిగరెట్లు ఏముండదు అనుకో, కొంచెం దగ్గరికి వచ్చి ఆలోచించండి.
Head black, body white. Cigarette కాలవడానికి ఏం యూస్ చేస్తారు?
మ్యాస్టిక్.
ఆ, దాని అదే ఆన్సర్,
ఓకే.
అగ్గిపుల్ల.
అగ్గిపుల్ల.
ఓకే, నా నెక్స్ట్ క్వశ్చన్, అబ్బాయిలు టెంపుల్స్ కి ఎందుకు వెళ్తారు?
అమ్మాయిలు చూడడానికి.
ఆ?
అమ్మాయిలు చూడడానికి.
ఆహా. అంతే, ఇంకేం లేదా?
నార్మల్ చూడడానికి పోతారు. అమ్మాయిలు నార్మల్ చూడడానికి పోతారు.
నడు- అంటే శారీలు కట్టుకొని వస్తారనా? ఓహోమో.
చీ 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 కామాంధుడు.
ఇంకా?
ఆంటీలు చూడండి, స్నానం చేసి వస్తారు కదా మార్నింగ్ మార్నింగ్.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అంతే.
పక్కన పిన్న ఇంటే వీళ్ళవరా?
అలా ఏం కాదు.
ఎంతమంది చూసినావు ఏంది ఇప్పటికట్లా?
నేను టెంపుల్కి వెళ్ళలే, టీవీలో చూస్తాను.
టీవీలో టెంపుల్కి వెళ్ళిన వాళ్ళలో ఆ, శారీలు కట్టుకున్న ఆంటీలను, అమ్మాయిలను చూ-
వాళ్ళ లైవ్ కాస్ట్ పెడతారు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
నువ్వు చూడక సన్న వీడియో ప్లీజ్.
చెప్పండి.
అంతే.
ఆ? ఇంకా అమ్మాయి అసలు రాంగ్ ఆన్సర్. అబ్బాయిలు టెంపుల్స్కి ఎందుకు వెళ్తారు?
దేవునికి మొక్కుకోనికి,
కరెక్ట్.
ఇంకా?
పాస్ అవ్వాలని మొక్కుకోనికి. చదవం కదా ఎట్లయినా, అందుకే దేవుని మొక్కి దేవుని మీద భారం వేసి వెళ్ళిపోతాం.
ఉమ్. నువ్వు దేవుని మొక్కితే పాస్ చేస్తాడా?
నేనైతే అట్లనే పాస్ అయినా, దేవుని మీద భారం వేసా అంతే.
అదే అంతా దేవుడి దయ అంటే.
దేవుడి దయ.
సరే, నీ గర్ల్ ఫ్రెండ్ లిస్ట్ ఎంత ఉంది చెప్పు.
నా- లేదు, నాకు ఒక్క గర్ల్ ఫ్రెండ్ ఉంది.
అబ్బా, అదే అక్కడ పోతుందిలే, చెప్పు.
నిజంగా ఒకటే.
ఆ, నిజం చెప్పు నీ.
అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ అమ్మాయిలు అయితే ఉన్నారు చాలా.
సరే, ఒక ఒక అడుగుతా. ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ నీతో ఉన్నప్పుడు ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చెప్తావు? అందమైన అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే?
నో అంట.
ఎందుకు?
ఉందిగా ఇంత అందంగా, ఇంకెందుకు?
అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసి నెంబర్ ఇస్తే తీసుకోవా?
తీసుకుంటా.
ఆ?
ఏదో తేడాగా ఉందేంటి?
తీసుకుంటా. ఆ, పక్కన అమ్మాయిని పెట్టుకొని కూడా ఇంత డేర్గా మాట్లాడుతున్నావా నువ్వు?
ఏమో ఈరోజు చేస్తుంది నా పని.
ఓకే, సో చెప్పండి ఆన్సర్, అబ్బాయిలు టెంపుల్స్కి ఎందుకు వెళ్తారు?
ఆలోచించండి ఒకసారి.
అబ్బాయిలు టెంపుల్స్కి
సో అందరు ఎందుకు ఎంత వెళ్తారు టెంపుల్స్కి?
మొక్కనికి, దేవునికి
ఇంకా?
మొక్కేసి రానికి.
అంతే.
అంతే.
పూజ, అర్చన, హారతి కోసం ఆన్సర్.
పూజ, అర్చన. అర్చన ఎవరు?
కామెడీ ఏంట్రా ఇదంతా? నీ కామెడీలా ఉందా?
ఏదో జోక్గా.
అంటే దేవుడి దగ్గర పూజ చేపిస్తారు మన పేరు.
ఎప్పుడు వెళ్ళలేదా నువ్వు?
వెళ్ళినా, అక్షంతలు వేస్తారు.
ఆ, అర్చన చేస్తారు తెలియదా మన గో- పేర్ల మీద? సరే, ఓకే, thank you.